గ్రీన్‌గ్రేస్ అపార్ట్‌మెంట్స్ YCP నేత అంబటి మురళి చేతిలోకి ఎలా వచ్చిందో చెప్పాలని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర నిలదీశారు. ఆదిత్య స్థిరాస్తి సంస్థలో సూపర్వైజర్గా చేరిన అంబటి మురళి భజరంగ్ ఇన్ఫ్రాకు యజమానిగా ఎలా అయ్యారో ప్రజలకు వివరించాలన్నారు. ఇప్పటికీ వ్యవస్థలోని కొన్ని కలుపు మొక్కలు ఆయనకు సహకరిస్తున్నాయని నరేంద్ర మండిపడ్డారు.
ప్రభుత్వంలో కొన్ని గంజాయి మొక్కలు ఉంటాయి. ఆ గంజాయి మొక్కలు ఆయనకు సపోర్ట్ చేస్తున్నాయి. కమిషనర్ గారు ఏడు ఒకటి ఇరవై ఐదున ఆర్డర్ వేస్తే, ఒక కమిటీ వేస్తే వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళారు? అది ఎప్పుడు ప్రారంభోత్సవానికి సంబంధించిన ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత అంతే కదా. వాళ్ళు నిజంగానే సరిగ్గా సూపర్వైజ్ చేసి ఉంటే వాళ్ళు వెళ్ళి ఇందా నేను చెప్పినట్టు సలహా ఇస్తున్నారు, నువ్వు చేసుకుంటే చేసుకున్నావురా బాబు, ఈ ఓపెనింగ్లు ఏంటి, బహిరంగం ఏంటి, మా మా తలక చుట్టుకుంటుందని. ఆయన గ్రీన్ రేస్ వ్యాపారం అయినప్పుడు సంగం డైరీ ఏంటి, రాజకీయమా వ్యాపారమా? వ్యాపారమే కదా, నాది కాదు, లక్షల మంది రైతులది. మాట్లాడా లేదా? దాని గురించి మాట్లాడటమే కాదు, నా భార్య గురించో నా పిల్లలనో వీళ్ళ గురించి మాట్లాడా లేదా? నేను ఈ రోజు వరకు ఈ రోజు వరకు అంబటి మురళీకృష్ణ కుటుంబం ఏంటి, కుటుంబంలో భార్య ఏంటి, పిల్లలు ఏంటి, వాళ్ళ అన్నదమ్ములు ఏంటి, వాళ్ళ పంచాయతీలు ఏంటి అనేది ఈ రోజు వరకు నేను మాట్లాడాల. ఈ రోజు వరకు అది నా రాజకీయం, నా ఫిలాసఫీ అది.